హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం అలనాటి హాస్యపు నటులు, హాస్యపు జల్లు అల్లు రామలింగయ్య గారి గురించి మాట్లాడుకుందామండి. రామలింగయ్య గారు పుట్టిన తేదీ పంతొమ్మిది వందల ఇరవై రెండు అక్టోబర్ ఒకటిన పాలకొల్లులో జన్మించారు. వీరి తల్లిదండ్రుల పేర్లు అల్లు వెంకయ్య, సత్యమ్మ. ముగ్గురు అన్నదమ్ములు, ఇద్దరు తమ్ముళ్ళు, ఒక చెల్లి ఉన్నారు. అల్లు రామలింగయ్య గారి భార్య పేరు కనకరత్నం. అల్లు రామలింగయ్య గారికి చిన్నప్పటి నుంచి నాటకాలంటే చాలా ఇష్టం. ఎవరన్నా ఊళ్ళోకి నాటకాల వాళ్ళు వేస్తే వస్తే కనుక నేను కూడా ఒక నాకు కూడా ఒక పాత్ర ఇమ్మని అడిగేవారంట. అయితే ఒకరోజు నాటకాల వాళ్ళు వస్తే నా నేను కూడా నాటకం వేస్తానంటే ఆ నాటకాలు వేసేవాళ్ళు మూడు రూపాయలు తెమ్మని చెప్పారంటండి. అప్పుడు ఆయన దొంగచాటుగా ఇంట్లో బియ్యం అమ్మేసి మూడు రూపాయలు తీసుకొచ్చి ఆ నాటకాల వాళ్ళకి ఇచ్చారంటండి. భక్త ప్రహ్లాద నాటకం తీస్తున్నారంట. అందులో రామలింగయ్య గారికి బృహస్పతి అనే పాత్ర ఇచ్చారు. అదండి చిన్నప్పటి నుంచి ఆయనకి నాటకాలంటే ఎంత ఇష్టమే. అలాగే సినిమాలు, ఆయన ఫస్ట్ సినిమా పంతొమ్మిది వందల యాభైలో వచ్చిన పుట్టినిల్లు, పరివర్తన, చక్రపాణి, వద్దంటే డబ్బు, దొంగరాముడు, మూగ మనసులు. మూగ మనసులు ఆయన పాత్ర చాలా బాగుంటుందండి. ఆ రోజుల్లో ఐదు రూపాయలు తీసుకొచ్చి భార్యకి ఇస్తే అమ్మో ఇంత డబ్బులా అని అంటది ఆవిడ. మిస్సమ్మ, మాయాబజారు, భాగ్యరేఖ, పరమానందయ్య శిష్యుల కథ, మనుషులంతా ఒకటే. మనుషులంతా ఒకటేలో రమాప్రభ గారితో ఒక పాట ఉంటుందండి, ముత్యాలు వస్తావా అన్న పాట. అత్తలు కోడళ్ళు, రౌడీ అల్లుడు, ఊరికి మనుగడు, వజ్రాయుధం, అందాల రాముడు, ఈనాటి బంధం ఏనాటిదో, మంత్రిగారు వియ్యంకుడు, రాధమ్మ పెళ్ళి, మనఊరి పాండవులు, ముత్యాల ముగ్గురు, శంకరాభరణం, సర్దార్ పాపారాయుడు, బొబ్బిలి పులి, ఘరానా దొంగ, సప్తపది, మావి చిగురు, లాస్ట్ సినిమా కళ్యాణ రాముడు. వెయ్యి చిత్రాలు పైగానే నటించారండి. అల్లు రామలింగయ్య గారు క్విట్ ఇండియాలో కూడా పాల్గొన్నారండి. ఆ రోజుల్లో జైలుకి కూడా వెళ్ళొచ్చారు. ఆయనకు వచ్చిన అవార్డులు పంతొమ్మిది వందల తొంభైలో భారతీయ సినిమాకు ఆయన చేసిన కృషికి పద్మశ్రీ పద్మశ్రీతో సత్కరించారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ఫిలింఫేర్ లైఫ్ అచీవ్మెంట్ అవార్డు అందుకున్నారు. రెండు వేల ఒకటిలో రఘుపతి వెంకయ్య అవార్డు అందుకున్నారు. అల్లు రామలింగయ్య జాతీయ అవార్డు అతని జ్ఞాపకార్థం అల్లు రామలింగయ్య అకాడమీ ఆఫ్ ఆర్ట్స్ ద్వారా స్థాపించబడింది. జీవితకాలం సాఫల్యానికి గాను ప్రతి సంవత్సరం తెలుగు సినిమా ప్రముఖులకు ఈ అవార్డు అందజేస్తారు. ఇవండి అలనాటి హాస్యపు జల్లు అల్లు రామలింగయ్య. అప్పుడు Old Is Gold అన్నట్టు హాస్య పాత్రలు నటించే వాళ్ళందరికీ ఒక పాట ఉండేదండి ఆ రోజుల్లో. ఆయన నటన అండి ఎంత ఆ రోజుల్లో ఆయన second hand second hand car కొనుక్కొని తోలేవారంటండి అల్లు రామలింగయ్య గారు. ఇవండి ఈ విషయ అల్లు రామలింగయ్య గారి గురించి నాకు తెలిసిన విషయాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే తర్వాత పంతొమ్మిది వందల ఎనభైలో రావు గోపాలరావు గారితో ఎక్కువ చేసేవారండి. ఆయన సీరియస్గా ఉంటే ఈయన హాస్య హాస్యంగా నటించేవారు. ముత్యాల ముగ్గులో ఈయన పాత్ర బాగుంటుందండి. ఇదండి అల్లు రామలింగయ్య గారు. ఈ thanks for watching అండి.